Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి చికెన్ గ్రేవీ కర్రీ అండి. గ్రేవీ అయితే తిక్కుగా చాలా బాగుంటుంది. ఇది రైస్లోకి, చపాతీలోకి, పుల్కాలోకి, బిర్యానీ రైస్లోకి చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా నీట్గా కడిగిన చికెన్ను ఇలా పక్కన పెట్టుకోవాలి. చికెన్లోకి 1 స్పూన్ పసుపు, అలాగే 2 స్పూన్లు సాల్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ 2 స్పూన్లు కారం వేసుకోవాలి. హాఫ్ స్పూన్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకొని చికెన్ పట్టేలా మొత్తం కలుపుకోవాలి. ఇలా చికెన్ మొత్తం కారం అంతా కలిసిపోయేలా కలుపుకోవాలండి. దీన్ని హాఫ్ అన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. చికెన్కు మసాలా అనేది బాగా పడుతుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. ఒక బౌల్లో నువ్వులు వేసుకొని ఇలా వాటర్లో నానబెట్టుకోవాలి. ఇది గ్రేవీ కోసం ప్రిపేర్ చేస్తున్నామండి. గ్రేవీ కోసం కావాల్సిన పదార్థాలు: ఒక టమాటా అలాగే కట్ చేసి వేసుకోవాలి, కొత్తిమీర, ఉల్లిపాయలు, అలాగే వెల్లుల్లి, నెక్స్ట్ నువ్వులు, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. ఇలా మనం ముందుగా నానబెట్టుకున్న నువ్వులు ఉన్నాయి కదండి, ఇందులో యాడ్ చేసుకొని వాటర్ అడ్జస్ట్ చేసుకొని ఇలా మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇది పక్కన పెట్టుకొని వేరొక ప్యాన్ తీసుకోవాలి. ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 యాలకులు అలాగే బిర్యానీ ఆకులు వేసుకోవాలి. సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. మనం ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ను ఇందులో యాడ్ చేసుకోవాలండి. చికెన్ అనేది కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. ఒక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉంచుకొని కుక్ చేసుకుంటే కర్రీ అనేది చాలా బాగుంటుంది. చికెన్ పీస్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చికెన్ వేసుకొని ఆయిల్ మొత్తం కలిసేలా చికెన్కు కలుపుకోవాలండి. ఇలా చికెన్ను కలుపుకుంటూ లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యేటప్పుడు మనం కరివేపాకు వేసుకుంటే కర్రీ అనేది చాలా టేస్ట్ ఉంటుందండి. 5 నిమిషాల తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కర్రీ బాగా కుక్ అయిన తర్వాత ఇలా కరివేపాకు వేసుకొని కర్రీ మొత్తం కలుపుకోవాలి.
ఇలా 5 నిమిషాల పాటు మూత పెట్టుకొని కుక్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న గ్రేవీ మసాలాను ఇందులో యాడ్ చేసుకోవాలండి. గ్రేవీకి సరిపోని కొంచెం వాటర్ అడ్జస్ట్ చేసుకొని గ్రేవీ అయితే మనకి ఎంత కావాలంటే అంత వాటర్ వేసుకోవచ్చు. ఇలా మొత్తం కలుపుకోవాలి. చికెన్ అనేది మసాలా వేసిన తర్వాత లో ఫ్లేమ్లో ఉంచుకోవాలి. ఇలా గ్రేవీ మొత్తం పచ్చివాసన పోయేంత వరకు ఉంచుకోవాలండి. పైన ఆయిల్ తేలేంత వరకు ఉంచుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ సన్నగా కట్ చేసిన కొత్తిమీరని ఇందులో యాడ్ చేసుకోవాలి. అలాగే హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోవాలి. అలాగే 2 స్పూన్లు ధనియాల పౌడర్ వేసుకుంటే చికెన్ గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఎంతో easy and tasty chicken gravy curry అయితే రెడీ అయిపోయిందండి. ఇదైతే రైస్లోకి, చపాతీలోకి, పూరీలోకి, అలాగే ఫుల్కాలోకి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే thank you for watching.